ఓం శనీశ్వరాయ నమః. శనిత్రయోదశి విశిష్టత గురించి పఠించవలసిన శ్లోకం గురించి తెలుసుకుందాం. శనిత్రయోదశి రోజు శనేశ్వరునికి, హనుమంతునికి లేదా గణపతికి చేసిన పూజల వల్ల శని అనుగ్రహం పొంది కష్టాల నుండి త్వరగా బయటపడతారని శాస్త్రం చెప్తోంది. శనేశ్వరుడు సాక్షాత్తు సూర్యభగవానుని పుత్రుడు, కరుణాస్వరూపుడు. కాశీలో గొప్ప తపస్సు చేసి శివానుగ్రహంతో గ్రహాధిపతి అయ్యాడు. ధర్మప్రియుడు, అధర్మం చేసిన వారిని శిక్షిస్తాడని చెప్తారు. సింధూరం లేదా తమలపాకులతో హనుమంతుని పూజించడం లేదా శనికి నువ్వుల నూనెతో అభిషేకము, బెల్లం నువ్వులు నైవేద్యం పెట్టడం వలన, నల్లని వస్త్రం ఇవ్వడము మరియు నిత్యం ఈ శ్లోక పారాయణం వలన శుభ ఫలితాలు పొందుతామని పురాణాలు చెప్తున్నాయి. శ్లోకం: కోణం నీలాంజన ప్రఖ్యం మందచేష్టా ప్రసారణం ఛాయామార్తాండ సంభూతం నమస్యామి శనైశ్వరం. ఈ శ్లోకంను నూట ఎనిమిది సార్లు పారాయణం చేయడం ద్వారా మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్తారు. ఓం శనేశ్వరాయ నమో నమః.